పర్లేదా? పర్లేదు అంటున్నాడు తమ్ముడు. అమ్మయ్య.
ఏమైంది అన్నయ్య, బాలేదా?
బాలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము ఇద్దరు తమ్ములతో కలిసి మేమైతే పనస చెట్టుకు వచ్చాము. ఎందుకంటే అక్కడ పండ్లు ఉన్నాయో ఏటు ఉన్నాయో మాకైతే తెలీదు. ఇప్పుడైతే మా తమ్ముడు ఎక్కుతాడు. ఒకవేళ పండు ఉంటే పండు తింటాం. పండు కానీ దొరకకపోతే మేము ఆ కాయ ఉంటుంది కదా, ఆ కాయ యొక్క తొనలు మేము మంచి ప్రైస్ వేసుకొని తినాలనుకుంటున్నాం. ఇప్పుడు ఆ వీడియో ఏ విధంగా ఉంటుందో మేమైతే చూపించబోతున్నాం. ఇప్పుడైతే చెట్టును మా తమ్ముడు ఎక్కుతాడు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదే పనస చెట్టు అనమాట. ఈ పనస చెట్టుకు మా తమ్ముడు అయితే ఇప్పుడు ఎక్కుతున్నాడు. పండు ఉంటే మా అదృష్టం, పండు లేకపోతే ఆ పనసకాయను మేము తీసుకొని వంట చేసుకుంటాం అనమాట. ఆ పనస తొనలతోని ఉడకబెట్టుకొని మేము తింటాము. ఇప్పుడైతే ఏ విధంగా ఎక్కాలో మా తమ్ముడికైతే అర్థం కావట్లేదు. ఈ జడ్డ ఉంది కదా, జడ్డ నుంచి ఎక్కుతానంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మా తమ్ముడు ఎక్కుతాడు. ఓయ్ జాగ్రత్త రోయ్, పర్లేదా? పర్లేదు అంటున్నాడు తమ్ముడైతే. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఎక్కుతున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నుండి చివరి దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే మా వీడియోని లైక్ చేయండి. మీ లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ విధంగా పనస చెట్టుకు ఎక్కడం జరుగుతుంది ఈరోజు అయితే. ఓ కత్తి ఇవ్వాలి కదా. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే చాలా కష్టపడి ఎక్కుతున్నాడు. బాలాజీ, మంచి ముద్రింకాయ నరుకు. ఒకవేళ పండు ఉంటే పండు కూడా తీయు, తిందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పనస చెట్లో అయితే ఈ పనసకాయలు చాలా ఎక్కువగా కాస్తున్నాయి. మా ప్రాంతంలో పనస చెట్లు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. పనస చెట్టు విషయంలో అయితే, మా పనసకాయల విషయంలో అయితే అసలు బాధపడే అవసరం లేదు. మా అడవిల్లో ఎక్కువగా పనస చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడైతే ఒక పనసకాయను మా తమ్ముడు తీస్తున్నాడు. మా తమ్ముడు అయితే ఇప్పుడు నరికేశాడు పనసకాయను. పైనుంచి, చాలా పైనుంచి పడింది. రేపు నీ జాగ్రత్త దిగురా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తమ్ముడు ఒక పనసకాయను తీసుకొని ఇప్పుడైతే దిగేస్తున్నాడు. చూడండి ఏ విధంగా దిగుతున్నాడు చూడండి. చూడు జాగ్రత్త రోయ్. ఈ పనసకాయ ముచ్చెలు అనేవి చాలా లూజుకు ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా పట్టుకొని దిగపోతే కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకోసం చెట్టు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి, దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పనస చెట్టు ఎక్కడానికి ఇంత కష్టపడాలి. చూడండి ఏ విధంగా దిగాలనేసి ఆలోచిస్తూ ఉన్నాడు. దిగడం కావట్లేదురా, జారిపోతుందా? చూడు జాగ్రత్త మరి. అమ్మయ్య, చాలా కష్టపడ్డావురా బాబు. మేమైతే ఇప్పుడు ఒక పనసకాయని తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ పనసకాయను ఈ ఊటగడ్డ ఉంది కదా, ఈ కాలువ దగ్గర తీసుకెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పనసకాయని ఈ విధంగా నరుకోవాలన్నమాట. లో లాగరా, దగ్గర నుంచి చూపించరా. ఫ్రెండ్స్, ఈ పనసకాయ అంటే లోన ఉన్న తొనలు అయితే చాలా నీట్గా ముదిరింది అనమాట. చూడండి ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇదైతే జిగురు అనమాట. చూడండి ఈ విధంగా ఉంటుంది జిగురు. ఇది అనేక విధాలుగా ఉపయోగించుకుంటాం మేమైతే. ఫ్రెండ్స్, ఈ విధంగా నరుకోవాలన్నమాట పనసకాయను. చూపించరా లోన తొనలు ఏ విధంగా ఉంటాయో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయన్నమాట లోన పనస తోనలు. ఇదైతే పచ్చిది అనమాట. మేము పచ్చిది ఎందుకు తీసుకున్నామంటే మేము ఉడకబెట్టుకొని మేము తింటాం అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ పనస తొనలు అయితే మేము తీసుకుంటున్నాము. ఒకసారి తమ్ముడు దగ్గర నుంచి కూడా చూపించు. ఈ విధంగా ఉంటాయన్నమాట లోన. మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి విడివిడిగా, ఎందుకంటే జిగురు అనేది ఎక్కువ ఉంటుంది. మా చేతుల్లో అంటుకొని పోయింది చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇన్ని తీసుకున్నాము. ఈ పచ్చిది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా పచ్చి తొనలు తిని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా తొక్కలు ఊడిపోతుంది ఫ్రెండ్స్.
మేము ఈ మొత్తంగా అయితే మేము ఈ తొనలను మేము మొత్తం తీసుకున్నాము. ఇప్పుడైతే మేము ఏ విధంగా చేస్తామో చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కారము, సాల్ట్ అన్నీ తీసుకొచ్చాము.
దగ్గర జరపండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ తొనలు అనమాట, పనస తొనలు. ఇప్పుడైతే మేము కారం కలుపుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అబ్బాబాబా.
కారం, పసుపు, సాల్ట్.
సరే, కారం పసుపు ఎక్కేయాలా తగ్గేయాలా చెప్పండి మీరే.
మొత్తం వేసి అన్న.
కారం వేద్దామా?
వేసి వేసి.
ఓకే ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు అయితే కారం ఎక్కువ వేద్దామన్నా అంటున్నారు. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వెల్లుల్లి కూడా వేసుకోవాలి, నీట్గా ఉంటుంది అనమాట. ఇది సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఓకే, మిగతావి ఇక్కడ గరం మసాలా కూడా వేసుకుంటున్నాము. ఓకే, గరం మసాలా వేసుకున్నాము. మిగతా ఐటమ్స్ తర్వాత వేసుకుంటాం అన్నమాట. సాల్ట్ వేసాను, వేద్దాం ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుతున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మేమైతే మంచి ఫ్రై చేసుకుంటాము. పూర్తి దాకా చూడండి ఫ్రెండ్స్ వీడియో. చూడండి, చాలా బాగా పట్టిందనమాట కారం మొత్తం.
బాగా కనిపిస్తున్నాయి. వండి చూపిస్తాం.
ఇప్పుడు మా బాలాజీ వండి చూపిస్తాడంట. ఎప్పుడైనా తిన్నారా మీరు?
తిన్నా ఉన్నా ముందు.
తిన్నాం.
మా గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్కరు తిని ఉంటారు ఫ్రెండ్స్ ఈ విధంగా. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీని యొక్క ప్రాసెస్ ఈ విధంగా చేసాం కదా. ఇప్పుడైతే మేము దీన్ని ఉడకబెట్టి ఫ్రై చేసి తింటాము. ఇప్పుడు దాకా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడైతే మేము వండుకొని తింటాము. చూడండి, లోరా తమ్ముడు అయితే అంటాకు తెచ్చాడు. త్వర పెట్టండి రాగి. జోకులు వస్తాయి బాగా. చూడండి ఫ్రెండ్స్, వీరు అగ్గి పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారో
ఎంత బుక్క చేస్తావు?
చూడండి. వాళ్ళిద్దరు మాత్రం తిట్టేసుకుంటున్నారు. మన బాల తమ్ముడు అయితే అగ్గి పెట్టలేక ఇంకో తమ్ముడికి ఇచ్చాడు అగ్గి పెట్టడానికి. ఎప్పుడైనా ముట్టిస్తారో లేదో చూద్దాం.
ఓ బుర్ర తక్కువ
తమ్ముడైతే బుర్ర తక్కువ అని తిడుతున్నాడు బాల తమ్ముడికి, మన బాలాజీకి. రే
అల్ఫత్
ఇదో ఇది తీసుకోరా. అదే
ఇప్పుడు బాగా
మీరు అది అగ్గి కూడా పెట్టకపోతే ఎందుకురా మీరు వేస్ట్. ఎప్పుడు నేర్చుకుంటారా?
కొద్దిగా అగ్గి పిల్లలు బాగాలేదన్న, అగ్గి పిల్లలు బాగుంది పెడతా
అగ్గి పుల్లలు బాగాలేమంటున్నాడు. ఓ రే మళ్ళీ మలిగిపోయిందిరా. అరే మీ లాభం లేరా, నేను పెడతా.
అన్న. ఈ ఆకులు పెట్టాలన్న అప్పుడు కాల్చి బాగా
పెట్టయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే ఈ మంటను రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే మేము ఇక్కడ ఈ మంట పైన మేము వండుకుంటాము. తమ్ముడు లోరా తమ్ముడు ఆ తొనాలు పట్టుకోరా.
ఓకే అన్న,
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఈ మంట పెట్టుకున్నాం కదా, ఇక్కడైతే మేము ఈ తొనలను ఎత్తుకోవడం జరుగుతుంది.
పెడుతున్నాం.
దగ్గర నుంచి కూడా చూపించు తమ్ముడు ఒకసారి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
సరిపోయిందా? చూడరా కొద్దిగా ఆ కర్ర లాగురా.
బాగా పెట్టుకున్నా.
ఇది లాగు, ఇది కిందది. ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది అనమాట మా వంట.
పొయ్యి కూడా పెట్టాలా
మమ్మల్ని ఉండదు మరి. మరి ఆయిల్ కూడా తీసుకురా.
పొయ్యి మాత్రం
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీనిపైన మన ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇక్కడ కోపులు కూడా ఉంటాయి రా, తీసుకురా.
చూసండి.
ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒరే పడిపోద్దురా.
చూడాలి మంచిగా ఉండే.
అంతగా దూరం
ఆయిల్ వేసుకున్న తర్వాత మనం నీట్గా కలుపుకోవాలన్నమాట. కారం మొత్తం ఈ మనం వేసుకున్న ఆయిల్ ప్రతి తొనకు కలవాలి, అప్పుడే టేస్ట్ అన్నది వస్తుంది. పెట్టరా జాగ్రత్త, అన్నీ నేనే చేయలేట్రా బాబు.
ఆ పువ్వు అంతా తమ్ముడు ఏం చేస్తాం మొన్న ఏం
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఆయిల్ వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. ఇప్పుడైతే ఒక 5 నిమిషాల తర్వాత తొనలు అయితే ఉడికిపోతుంది. అప్పుడైతే మేము తింటాము. ఏ విధంగా టేస్ట్ ఉంటుందో కూడా మేము చెప్పడం జరుగుతుంది. దీనిపైన మనము మూత వేసుకోవాలి. మేమైతే అంటాకు వేసుకుంటున్నాము. మరి అంటాకు తీరా మరి అగ్గే ఎక్కువైపోయింది మరా, పర్లేదా? చూడు మాడిపోయింది అనుకో మళ్ళీ టేస్ట్ పోద్ది.
దీనికి కొత్త
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసుకుంటున్నాము, ఎందుకంటే మంట పెద్దదిగా ఉంది కాబట్టి నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు జాగ్రత్త చక్కం పెట్టు.
శ్రవంతో పట్టన్నా
మూత బాబు బాటిల్
ఏ మూత, బాటిల్ మూత
మరి వేడి వేడిగా ఉడుకుతున్నా ఫ్రెండ్స్, మనం మాత్రం నంజుగా తినాలి.
అమ్మలు ఉంటుంది మరి, అదిరిపోద్ది వంట ఈరోజు అయితే. ఫ్రెండ్స్ మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఈ విధంగా తిని తిని ఎంజాయ్ చేస్తుంటాము. ఎట్రా
చిన్నది నరకాలి ఫ్రెండ్స్, ఇది
సరే టైం అయిపోద్దిరా, పెట్టేయాలైతే పర్లేదు, ఇలా పెట్టేద్దాం. సరే ఇక్కడ రాయి ఒకటి
నీకు నువ్వే పెట్టాలరా, ఎరుపు నీట్గా ఊదు.
అటుపక్క పెట్టరా కర్రలు,
అరే ఎందుకురా గొడవలు వస్తున్నారు మీరు?
కర్రలు పెడతాము అటుపక్క.
అన్నాడు పెట్టడం రావట్లేదు అన్నాడు, ఎక్స్పీరియన్స్ లేదు.
అనుభవం లేదంట అగ్గి పెట్టడానికి.
నో
రే తొందరగా ఉడకబెట్టండి రా, అగ్గి వాళ్ళు పొగ వచ్చేస్తుందిరా.
నో
ఊతరా
ఊదు. ఓకే అది ఆ విధంగా పెట్టాలిరా. మనమైతే అటు ఇటు తిప్పుతూ ఉండాలి గరిటతోని, లేకపోతే మాడిపోతుంటుంది.
పట్టుమరు
అరే పట్టుమరి తిప్పురా. ఎప్పుడైనా కూరలు అండారా ఇంట్లో? వస్తాయి కదా,
వీడికి వంట రాదన్నాడికి
స్కూల్లో దొబ్బు తినడం తెలుసు వాడికి అంతే. అదో అరే తొనలు మొత్తం పడేసేస్తున్నావురా నువ్వు, నవ్వుతున్నారా?
తోన పడేసి చూస్తావా?
తమ్ముడు నాకు వేరే చెప్తాడు.
అరే వాడికి ఇవ్వరా, లోరాజుకి ఇవ్వు, వండుతాడు. అరే వంట చేసి చూపించురా బాలాజీకి.
మీద
అరే అది స్టవల్ పట్టుకోరా,
అన్న కాలిపోద్దండి.
మీద మీద కెలిస్తే వాడు బాగా కిందైతే మొత్తం మన పెట్టి ఇస్తాడు.
కారిపోద్దురా. వాటర్ వేద్దామా?
తోనలు పట్టు నేను చెప్తాను.
ఫ్రెండ్స్ మనం నీట్గా అటు ఇటు తిప్పుతూ ఉండాలి గరిటతోని, లేకపోతే మాడిపోద్ది అనమాట. ఇదైతే చాలా నీట్గా ఉడుకుతుంది. ఇంకా 5 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. ఇంకా 5 నిమిషాలు ఉడుకుతుంది ఫ్రెండ్స్. 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. అప్పుడు టేస్ట్ ఏ విధంగా ఉంటుందో మేమైతే మీకు చెప్తాము. Please like and share, follow చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రిప్షన్
కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే
మీకు వీడియో నచ్చినట్లయితే ఇంకా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అంట మన బాలాజీ గారు చెప్తున్నారు. ఓకే ఇప్పుడైతే ఉడికిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ ఉడికిపోయింది తొనలు.
మన
ఇప్పుడైతే మేము దించుకుంటున్నాం. అరే దించురా.
హాయ్ ఫ్రెండ్స్, దించబోతున్నాను.
అరే బాలాజీ ఎగస్ట్ చేయక నువ్వు దించు, ఆకలేస్తుంది నాకు. ఇక్కడ పెట్టండి, పక్కన పెట్టు.
పక్కన పెట్టి పక్కన
గరిటదేరా ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, తమ్ముడు ఒకసారి దగ్గర నుంచి చూపించు. ఆవ్ చాలా బాగా ఉడికింది. టేస్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో, చాలా టేస్ట్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మొత్తం పంపేద్దాం ఇక్కడ.
మాడిపోయిందిరా కల్లా. చూపించరు ఇటు నుంచి. ఫ్రెండ్స్ చూడండి, కింద అయితే అంటుకొని పోయింది, సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తింటున్నాము, ఏ విధంగా టేస్ట్ ఉంటుందో. అరే ఆగ్రా, నేను తింటాను.
ఏమైంది అన్నయ్య, బాలేదా?
బాగాలేదురా,
బాలేదా?
సూపర్ ఉందిరా. ఫ్రెండ్స్, తొనైతే చాలా టేస్ట్గా ఉంది. అరే బాలాజీ ఎలా ఉందిరా, బాగుందా?
సోనా అయితే చాలా టేస్ట్గా ఉందన్నయ్య.
మీరు ఎప్పుడైనా తింటే మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది మీకు.
ఇంకోసారి తింటే ఇంకా మర్చిపోలేరా?
మరి ఒక్క చోటు తిని చూపించండి, మేము చూపిస్తాం.
నువ్వు బాగా
ఒక్క చుట్టూ ఇలా ట్రై చేసిండి ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంది, మీరు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి తింటే మీరు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఫస్ట్గా లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.